Maax TV Bhakti ప్రేక్షకులకు నమస్కారం. ఉగాది నుంచి ద్వాదశ రాసుల్లో ఒక రెండు రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. మరి ఆ రెండు రాసులు ఏంటో, ఆ శుభ ఫలితాలు ఏమేమి ఉన్నాయో మనం గురువుగారి మాటల్లోనే తెలుసుకుందాం. అయితే మనతో ఉన్నారు ఇప్పుడు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సత్యనారాయణ మూర్తి గారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
అనుజ్ఞ నమస్తే అమ్మా.
గురుగారు, 12 రాసుల్లో ఒక రెండు రాసుల వారికి అయితే అద్భుతంగా ఉండబోతుందని మీరు చెప్పారు. సో మీ మాటల్లోనే తెలియచేయండి.
అద్భుతంగా కాదు, అత్యద్భుతంగా ఉంటుంది. మకర రాశి వారికి ఇంతవరకు ఏలినాటి శని బాధలతో వీళ్ళు అస్సలు చాలా అలసిపోయారనమాట పాపం. అటువంటి వారికి ఎండాకాలం అంతా మహా ఎండలుండి తొలకరి జల్లు వస్తే ఏ విధంగా అయితే రిలీఫ్ ఉంటుందో ఆ విధంగా జీవితంలో అన్ని రకాల సమస్యలతో పాపం మకర రాశి వాళ్ళు సతమతమైపోయారు.
రిలీఫ్ అనేది.
వీళ్ళందరి యొక్క కష్టాల్ని పటా పంచలు చేస్తూ రిలీఫ్ వచ్చేస్తుంది. అది ఈ ఉగాది నుంచి.
ఉగాది నుంచి.
అది అందువలన వీళ్ళు సంతోషించదగినటువంటి పరిణామం. దానికి బేస్ కూడా మనం చెబుతున్నాం. ఇంతవరకు అర్ధాష్టమంలో ఉన్నటువంటి గురుడు పంచమ స్థితిగతుడవుతున్నాడు. అంటే ఈ పిల్లల వల్ల వీళ్ళకి సంతోషము, సకల శుభకార్యాలు. అంటే పంచమ గురుడు ఏం చేస్తాడంటే ఇళ్ళు ఇస్తాడు. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, సొంత ఇళ్ళు. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. పెళ్లి కాకుండా ఈ పెళ్లి కాని ప్రసాదాలు చాలామంది ఉన్నారనమాట. అటువంటి వాళ్ళందరికీ రిలీఫ్. వరుసలో పెళ్ళిళ్ళు అయిపోతాయి ఈ సంవత్సరం.
మకర రాశి వారి అబ్బాయిలకి.
మకర రాశి, ఆ మకర రాశి పెళ్లి కాని ప్రసాదులందరూ కూడా గృహస్థులు అయిపోతారు. ఆ తర్వాత మళ్ళీ ఉద్యోగాలు రాక బాధపడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు నోటిఫికేషన్స్ రిలీజ్ అయినాయి. ఎవరి సత్తా వాళ్ళు చూపించుకోవచ్చు, ఎవరు ఏమీ ఆపరన్నమాట. మా నాన్నగారు మాకు సహాయం చేయలేదు, మా నాన్నగారు నా జీవితాలను నాశనం చేసేసారు, లాంగ్ టర్మ్ కోచింగ్లకు పంపి అనేటటువంటి పిల్లలు కూడా ఉన్నారు. డబ్బులు 1,00,000 రూపాయలు కట్టి పైగా వాళ్ళని మా జీవితాలను నాశనం చేసేసారు, మేము మామూలు డిగ్రీ అయితే ఈ పాటికి పూర్తయిపోను అనేటటువంటి మహానుభావులు కూడా ఉన్నారు. సో అటువంటి వాళ్ళు ఇప్పుడు సత్తా చూపించుకోండి, ప్రభుత్వ ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి.
అవకాశాలు ఉన్నాయి.
నెక్స్ట్ ఈ విధంగా అన్ని ఆల్ రౌండ్ డెవలప్మెంట్, విదేశాలకు వెళ్ళడం ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇకపోతే కర్కాటక రాశి రెండో దానికి వద్దాం.
కర్కాటక రాశి.
వీళ్ళకి లాభ గురుడు అనమాట. రాజ్యస్థితిగతుడైనటువంటి గురుడు లాభస్థితిలోకి వస్తున్నాడు. కాబట్టి అసలు వీళ్ళని తీసుకెళ్ళి అడవిలో పడేసినా సరే వీళ్ళు ఖచ్చితంగా ధనార్జన అనేటటువంటిది ప్రారంభమైపోతుంది. అసలు హైలైట్ జోక్ ఏంటంటే ఈ కర్కాటక మకర రాశి వాళ్ళు వీళ్ళు సమసప్తకములు అనమాట. అంటే సప్తమ స్థానం అవుతుంది. కర్కాటకానికి మకరం సప్తం, మకరానికి కర్కాటక సప్తం, సమసప్తకం అంటాం. వీళ్ళు వాళ్ళ వల్లే వీళ్ళ బాధలు పడుతున్నారు. ఈ ఇంతకాలంగా వీళ్ళ వల్లే, మకర రాశి వాళ్ళ వల్లే కర్కాటక రాశి వాళ్ళు బాధపడుతున్నారు. ఉదాహరణకి కర్కాటక రాశి భార్య అయితే మకర రాశి భర్త.
వీళ్ళిద్దరూ కోర్టులో కేసేసుకున్నారు, నన్ను కాపురానికి తీసుకెళ్ళమని ఈమె, నాకు నువ్వు వద్దు పో అని ఆయన. ఇప్పుడు ఇద్దరికీ కూడా బరాబర్ ఉందన్నమాట. అంటే గురుడు తీర్పు ఎలా ఇస్తాడు? కలుపుతాడా? మరి ఆ అబ్బాయి అనుకున్నట్టు జరుగుతుందా, ఆ అమ్మాయి జరుగుతుందంటూ జరుగుతుందా అంటే బలాబలాలు తేల్చుకోవాలి. ఇక్కడ లాభగురుడు ఎక్కువ డామినేట్ చేస్తాడనమాట. కాబట్టి ఆర్థిక పరంగా ఈ లాభగురుడు వీళ్ళకి ఇన్కమ్ ఫ్రమ్ డిఫరెంట్ సోర్సెస్ నుంచి తీసుకొస్తాడు. లాభము అంటేనే దాని డెఫినేషనే అదనమాట. అంటే అన్ని రకాల మార్గాల ద్వారా ఆదాయం రావడం అనేది. ఇంతవరకు కర్కాటక రాశి వాళ్ళు ఒక్కొక్క పని రెండేసి సార్లు చేయాల్సి వస్తుంది అనమాట ఇంతవరకు కూడా. ఇప్పుడు ఇక ఆ బాధ లేకుండా మనకి ఎందువలన అష్టమ శని ఉన్నాడు కర్కాటక రాశి వారికి, ఆ బాధలు లేకుండా ఇప్పుడు ఫస్ట్ అటెంప్ట్లోనే వీళ్ళు సక్సెస్ఫుల్ అవుతారు, మంచి రిజల్ట్స్ వస్తాయి. ధనం సంపాదించి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో కూడా ఇద్దరికీ కూడా ప్రమోషన్స్ రావడం అనేటటువంటివి జరుగుతాయి. వాళ్ళకు ఉన్నటువంటి బకాయిలు ఈ యొక్క శాలరీస్ ఇవన్నీ కూడా బకాయిలన్నీ కూడా వచ్చేస్తాయి. అండ్ వీళ్ళకి ఎంతో కాలంగా అప్పులు ఉన్నటువంటి వాళ్ళు, రావడం లేదనుకునేటటువంటి వాళ్ళ అప్పులన్నీ కూడా తిరిగి తెచ్చిచ్చేస్తారు. వీళ్ళు కూడా అప్పులు తీర్చి పడేస్తారు.
ఏదేమైనా ఉగాది నుంచి రెండు రాసుల వారికి చాలా అద్భుతంగా ఉంటుంది.
అత్యద్భుతంగా ఉన్నాయమ్మా.
ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలమ్మా.